బంగాళాఖాతంలో ఒడిశా, ఉత్తరాంధ్ర మీదుగా కొనసాగుతున్న అల్పపీడనం వాయుగుండంగా బలపడింది. వాయువ్య దిశగా పయనించి పూరి సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది. ఆ తర్వాత క్రమంగా బలహీనపడనుంది. అల్పపీడనం కారణంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేటలో అధిక వర్షపాతం నమోదైంది. ప్రత్యేక కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసి అధికారులు ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. విజయనగరం జిల్లా జిరికవలసలో మామిడిగడ్డలో నీటి ఉధృతికి కొట్టుకుపోయిన మహిళను పశువుల కాపరులు రక్షించారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి, రాజానగరం, అనపర్తి నియోజకవర్గాల్లో భారీ వర్షం కురిసింది. గోదావరి వరద ఉధృతి కొనసాగుతోంది. పోలవరం ప్రాజెక్టు దగ్గర భారీగా గోదావరి నీటి మట్టం పెరుగుతోంది. మూడు లక్షల ఇరవై ఏడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో అప్రమత్తమైన ఇరిగేషన్ అధికారులు గంట గంటకు వరద ప్రవాహాన్ని అంచనా వేస్తున్నారు. ఎగువ నుండి వస్తున్న వరద నీరును నలభై ఎనిమిది రేడియల్ గేట్ల ద్వారా మూడు లక్షల నూట ఇరవై ఐదు క్యూసెక్కుల వరద నీరును దిగువకు వదులుతున్నారు అధికారులు. ఇక సమీప ప్రాంతాల్లోని గిరిజన గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు, వరదలపై అప్రమత్తంగా ఉండాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో వర్షాభావ పరిస్థితులపై ఉన్నతాధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి వివరాలు అడిగి తెలుసుకున్నారు బాబు. తీవ్ర అల్పపీడనం వాయువ్య బంగాళాఖాతం, దానిని ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాత ప్రాంతంలో వాయుగుండంగా కేంద్రీకృతమైందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. వాయుగుండం తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందని, తెలంగాణపై దీని ప్రభావం ఇవాళ రేపు ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ ప్రకటించింది. విస్తారంగా వర్షాలతో పాటు అతి నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఉత్తర ఈశాన్య తెలంగాణ జిల్లాలైన ఆదిలాబాద్, కుమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి జిల్లాలలో భారీ వర్షాలు కురిసే అవకాశముందని వెల్లడించింది. నిజామాబాద్, జగిత్యాల, రాజన్న, సిరిసిల్ల, కరీంనగర్, జయశంకర్, భూపాలపల్లి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది.